నమస్కారం, LK News కి స్వాగతం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసిన శ్రీ కరుమారి అమ్మవారి ఆలయంలో సోమవారం నుంచి అమ్మవారి 14వ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరుగునున్నాయి. ఈరోజు ఉదయం గోపూజ, గణపతి పూజ, నీరాజనం, మంత్రపుష్పం, సాయంత్రం కరుమారి అమ్మవారికి ఉత్సవ విగ్రహాలకు పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు.
పయప్రీరేవ దేవత పద్మాననే పద్మఊరు పద్మాక్షి పద్మసంభవే త్వం పద్మాక్షేణ సౌఖ్యం లభామ్యహం.
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను తిలకించారు.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషాం దేవి సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తస్వాచా విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. బృహస్పతిర్ధరణం ధనమస్తు తే వైనదేయమివ సోమం పిబతు పుత్రః సోమంతనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో న అశుభం సదా వర్షంతు తే విభావరి దివో అభ్రస్య విద్యుతః రోహం చ సర్వబీజాని జప బ్రహ్మ ద్విషోజహే పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం శ్రీ వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. నారికేల ఫలోదక స్నానం సమర్పయామి.
పడవలేను.
నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఓం శ్రీ దేవసేనా దేవసేనాయ
వైష్ణవీం లోకయమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనమగామినీం యస్యాం హిరణ్యమిందేయం గామస్వం పురుషాణం అశ్వపూర్వామృతమజ్జామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషుతాం కాంతోస్మితాం హిరణ్యప్రాకారమార్ద్రాం వరందేం తృప్తాం తర్పయంతేం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసామసాజ్వలంతీం శ్రియం లోకే దేవతిష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నియాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ మహాదేవాయ నాగరాజాయ నమో నమః. శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర నమో. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి.
పుష్యమాసం, ఆరుద్ర నక్షత్రం, సోమవారం, పౌర్ణమి, భోగి ఒకే రోజు రావడంతో బచ్చుపేట శివాలయంలో సోమవారం శివ ముక్కోటి సందర్భముగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, ఉత్తర ద్వార దర్శనము, హారతి, మంత్రపుష్పం కార్యక్రమములు జరిగాయి. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాలను తిలకించారు. ఆరుద్ర నక్షత్రంతో కూడిన పుష్య పౌర్ణమి సందర్భంగా పెడన పాతపేటలోని ముత్యాలమ్మ తల్లి ఘటం ఆలయంలో సోమవారం లక్ష్మీగణపతి హోమం నిర్వహించారు. ఊటుకూరి వెంకట నాగప్రసాద్, పావని దంపతులు హోమ పూజలు చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో పెద్ద ఎత్తున అన్నసమారాధన నిర్వహించారు. ఆలయ ధర్మకర్తలు, పట్టణ ప్రముఖులు, సేవాదల్ సభ్యులు పాల్గొన్నారు. భోగి సందర్భంగా పట్టణంలోని తోటమూల ప్రాంతంలో రామకృష్ణ ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయి. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఉపసభాపతి బూరగడ్డ వేదవ్యాస్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో విజేతలకు వేదవ్యాస్ బహుమతులను అందజేశారు. నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలకు ఆయన సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు ప్రజలందరికీ ఈ సంక్రాంతి పర్వదినం కొత్త వెలుగులు నింపాలని ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. సోమవారం ఉదయం తన ఇంటి ముందు కుటుంబ సభ్యులతో కలిసి భోగిమంటలు వేశారు. ఈ కార్యక్రమంలో కొనకళ్ల బుల్లయ్య, సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు. ప్రజలందరూ భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కొనకళ్ల నారాయణరావు ఆకాంక్షించారు. జనసేన పార్టీ నాయకుడు, జయలక్ష్మి పిఎస్ఎస్ మాజీ అధ్యక్షుడు వరుదు రామకృష్ణ ఆధ్వర్యంలో సోమవారం పెడనలోని ఆయన ఇంటి ఆవరణలో వైభవంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు.
ఈ సంబరాలలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు బూరుగడ్డ వేదవ్యాస్ ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. ముగ్గులు, గాలిపటాలు, కుర్చీలాట పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో విజేతలకు వేదవ్యాస్ బహుమతులు అందజేశారు. ఈ సంక్రాంతి సంబరాలలో రామకృష్ణ సతీమణి ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు. machilipatnam నిజాంపేటలో ఉడిమి చెట్టు కింద 108 సంవత్సరాల క్రితం వేంచేసియున్న విజయ వనమలమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం ఫిబ్రవరి 3న జరుగుతుందని, ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేయాలని ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. సోమవారం వనమలమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ వాల్ పోస్టర్ను కొనకళ్ల నారాయణరావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మేనమామ తిరుమాని కృష్ణ భగవాన్ 75 సోమవారం మృతి చెందారు. బందరుకోటలో భగవాన్ అంత్యక్రియలు జరిగాయి. ఈ అంత్యక్రియల్లో కొల్లు రవీంద్రతో టీడీపీ మాజీ కౌన్సిలర్ బచ్చుల అనిల్ కుమార్, బచ్చుల బోసుబాబు పాల్గొన్నారు. తూర్పు కృష్ణా ఎన్జీఓల సంఘ టేబుల్ క్యాలెండర్ను సోమవారం machilipatnamలో తన కార్యాలయంలో మంత్రి కొల్లు రవీంద్ర ఆవిష్కరించారు. మంత్రి రవీంద్ర జిల్లాలోని ఉద్యోగులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ జిల్లా అధ్యక్షుడు ఆకునూరి శ్రీనివాస్, కార్యదర్శి ఎం వెంకటేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఉల్లి కృష్ణ, జిల్లా organising secretary Hemaprakash, P Rambabu, B Srikanth, Ramadevi, K Ramesh, Sridhar తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.